Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా PAC Chairman ఎన్నిక ఉత్కంఠత రేపుతుంది. వైసీపీ ప్రతిపక్ష హోదాలో లేకపోయినా సంఖ్యాబలంగా సీట్లు తక్కువ ఉన్న PAC Chairman మాకే ఇవ్వాలి అంటూ ఆల్రెడీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. మరోవైపు అక్కడ శాసనసభ కార్యదర్శి జనరల్ కార్యాలయంలో ఆయన నామినేషన్ దాఖలు చేసేటప్పుడు కూడా బొత్స సత్యనారాయణ జనరల్ కార్యదర్శి పైన కొంచెం గొడవ కూడా సీన్ క్రియేట్ చేసి మరీ ఆ నామినేషన్ వేయడం జరిగింది. మరోవైపు ఆర్థిక శాఖ మంత్రి, అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి అయిన పయ్యావుల కేశవ్ కూడా మాట్లాడుతూ సంఖ్యాపరంగా అసెంబ్లీలో ఎమ్మెల్యే స్థానాలు ఉన్నవారికి మాత్రమే PAC Chairman పదవి ఇవ్వటం ఆనవాయితీగా వస్తుందని ఆయన మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇదే అంశంపైన హాట్ డిబేట్ లో పాల్గొనేందుకు మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు. నమస్కారం అండి.
స్వాగతం.
మధుసూదన్ రెడ్డి గారు, చెప్పండి, ఇప్పుడు PAC Chairman ఎన్నిక గతంలో ఎలా జరిగింది, ఇప్పుడు అదే ఆనవాయితీ కొనసాగుతుందా లేకపోతే ఏ విధంగా ముందుకు వెళ్తుందంటారు?
ఏ విధంగా ముందుకెళ్ళొద్దంటే చదువుకున్న వాళ్ళకి చదువురాని వాళ్ళకి ఏం చెప్పలేము. ఎందుకంటే బాగా మొండికేసేవానికి చాక్లెట్ లేదని కొట్టుకుంటుల్లా. PAC Chairman అనే పదవి అది స్పీకర్ యొక్క విచక్షణాధికారం మీద ఆధారపడి ఉంటుంది. దీని చరిత్ర 103 సంవత్సరాల చరిత్ర. మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల ఫలితంగా 1921లో అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ కాలంలోనే ఈ పదవికి రూపకల్పన చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పదవి ఏందయ్యా అంటే దీని కథ ఏంటంటే మనం బాగా అర్థం చేసుకుంటే 74 సంవత్సరాల క్రితం రాజ్యాంగం నిర్మించుకున్న జనవరి 26, 1950లో 1967 దాకా అప్పుడు దేశాన్ని రూలింగ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీయే PAC Chairman పదవిని ఎలగబెట్టింది. ఆ తర్వాత ఏంటంటే దాన్ని ఆ తర్వాత ఏం చేసిందంటే ఇది ఒక సంవత్సరం వ్యాలిడిటీ ఉండే పదవి, 5 సంవత్సరాలు ఉండేది కాదు. సభలో సభ్యులు ఎవరైతే ఉంటారో ఆ సభ్యుల యొక్క రేషియోని బట్టి సభ్యులు ఎన్నుకుంటారు. భారత పార్లమెంట్లో అయితే దిగువ సభ, ఎగువ సభ. దిగువ సభ అంటే లోక్సభ, ఎగువ సభ అంటే మనకి పెద్దల సభ అంటాం. ఇప్పుడు మనకు పెద్దల సభలో పెద్దలు లేరు, గద్దలు ఉండరు అనుకో. దాని నుంచి కొంతమందిని దామాషా ప్రాతిపదికన అంటే పార్టీకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండరు దాన్ని బట్టి సభ్యుల్ని ఎన్నుకుంటారు. దానికి ఒక చైర్మన్ ఉంటాడు. నేను అనేది ఏంటంటే దామాషా ప్రాతిపదికన తీసుకున్నప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కేంద్రంలో 15 మంది లోక్సభ నుంచి సభ్యులు, ఒక 7 మంది రాజ్యసభ నుంచి, ఓవరాల్గా ఏంటంటే 22 మంది సభ్యులుగా ఉంటారు, PAC కమిటీ సభ్యులుగా ఉంటారు. వీళ్ళు పెరిగి కట్టలు కట్టేది ఏంటి అది కూడా తెలుసుకోవాలి మనం. ఏం చేస్తుందంటే కాగ్ ఒక నివేదిక ఇస్తుంది, పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో కాగ్ నివేదిక ఇస్తుంది. ఏది దేనికి ఎంత ఖర్చు పెట్టారో దీని మీద విచారణ చేసి ఎంక్వైరీ చేసి వీళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రజలకు చెప్పాలి. ఆ ప్రజలకు చెప్పేటటువంటి విధానమే ఇది. ఇప్పుడు 175 మంది ఎమ్మెల్యేలు, మండల్లో వచ్చి 58 మంది ఎమ్మెల్సీలు, ఏ పార్టీకి ఎంతమంది ఉన్నారో చూసి ఆ రేషియో ప్రకారం సభ్యులు తీసుకుంటారు. సభ్యులు కలిసి ఒక చైర్మన్కి ఎన్నుకుంటారు అనమాట. ఇది జరిగేదన్నమాట. ప్రతిపక్షానికి ఇవ్వాలని రూలు లేదు, ఆర్డరు లేదు. 1967 నుంచి సాంప్రదాయం ఉంది కానీ చట్టం లేదు అని నాకు తెలుసుకున్నది నేను చెప్తుండా. సాంప్రదాయం అది. కాబట్టి ఇలా ఇప్పుడు సభ్యులు ఎంతమంది అంటే అసలు ప్రతిపక్ష పార్టీయే లేదు కదా. పులివెందుల ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మండల్లో వాళ్ళ సభ్యులు ఉన్నారు. కాబట్టి ఆ రేషియో ప్రకారం ఇప్పుడు దిగువ సభ ఏంది రాష్ట్రానికి వచ్చేసరికి శాసనసభ, ఎగువ సభ ఏంది పెద్దల సభ, మండలి. అప్పుడు మండలి నుంచి ఎంతమందిని తీసుకుంటారు, ఇక్కడ దిగువ సభ నుంచి శాసనసభ నుంచి ఎంతమంది తీసుకుంటారు, ఈ సభ్యులందరినీ అల్టిమేట్గా పిఏసీ కమిటీ చైర్మన్ని ఎన్నుకునేది, దాన్ని సెలెక్ట్ చేసేది స్పీకరే. నువ్వు నామినేషన్ వేసినా ఏం కాదు.
కాదండి, ఇప్పుడు మండలిలో ఉన్న ఎమ్మెల్సీలు ఎన్నుకుంటారా లేకపోతే అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యను బట్టిస్తారా?
కాదు కాదు కాదు, మీకు అర్థం కాదు.
ఎట్లా మరి?
2:1 రేషియో అంటే నీకేందంటే ఇప్పుడు పార్లమెంటరీ వ్యవహారం చెప్పాను కదా, పార్లమెంటరీ వ్యవహారమే ఇప్పుడు రాష్ట్రపతి అధికారాలే గవర్నర్కు ఉంటాయి, రాష్ట్ర లోక్సభ అధికారాలే రాష్ట్ర శాసనసభకు ఉంటాయి, సుప్రీంకోర్టు అధికారాలే రాష్ట్ర హైకోర్టుకి అధికారాలు, పెద్ద తేడా ఏముండదు.
Okay okay
అదేవిధంగా ఏంటంటే రేషియో ప్రకారం రాష్ట్ర శాసనసభ ఏ విధంగా అయితే అనుకున్న రేషియో ఉంటుందో ఆ రేషియో ప్రకారం సభ్యుల్ని సెలెక్ట్ చేస్తారు. ఆ సభ్యులక చట్టసభలో ఎన్నిక కాబడిన ప్రతి ఎమ్మెల్యే నామినేషన్ ఇవ్వచ్చు, ఏ వాడేం లేదు. చైర్మన్ కానీ చట్టసభకి ఎన్నుకోబడినటువంటి ప్రతి ఒక్కరు నామినేషన్ వేయచ్చు.
okay
అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఓట్లేస్తారు ఎవరు ఉండాలనేది. This is the formula.
okay
నువ్వు అడగటానికి నీకే రైట్ ఉంది? ఏమన్నా కాన్స్టిట్యూషన్ అదేమన్నా కాదు లక్ష్మణ్, ఇది పద్ధతి.
okay okay
చట్టసభల్లో ఉన్నటువంటి మంత్రిమండలిలో సభ్యుడు కానటువంటి, ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకో, మంత్రిమండలిలో సభ్యుడు కానటువంటి ఏ ఎమ్మెల్యేనైనా పిఏసి అంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవికి నామినేషన్ వేయొచ్చు, సభ్యులు కూడా వేసుకోవచ్చు.
okay
అధికారం స్పీకర్ది, రాష్ట్ర శాసనసభ స్పీకర్ది. ఇది చెబుతుండేది.
okay
ఓ అడ్డదిడ్డంగా మాట్లాడకూడదు, చాక్లెట్ కార్డు పసిపిల్లలు తినుకున్నట్టు.
okay
ప్రతిపక్ష పార్టీకి ఇయ్యాలన్న రూలే లేదు. ఇప్పుడు కేసీ వేణుగోపాల్ ఉండండి, ఏడా కేంద్రంలోనూ, అర్థమవుతుందా?
అవును అవును.
కమిటీ సభ్యులు ఉన్నారు, నీకు ఆడ ప్రతిపక్ష హోదానే లేదు. కాబట్టి ప్రతిపక్ష హోదా లేనప్పుడు అది అధికారం అనేది ఎమ్మెల్యేల విచక్షణాధికారం మీద ఆధారపడి ఉంటుందని మాత్రం నేను బల్లగుద్ది చెప్పకుండా ఫైనల్గా స్పీకర్ డిసిషన్ ఫైనల్. నేను అనేది ఏంటంటే peddireddy ramachandra reddy మా యూనివర్సిటీ అనుకో, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మా యూనివర్సిటీ, పిహెచ్డి చదివాడు కదా, వాడికంటే బుర్రలేదు, వాడంటే బడికి పోయి చదువుకోవాలా, నీకు బుద్ధి ఆడలేదు.
ఓకే.
చదువుకోవా? కాస్త పుస్తకం తీసి చదివితే అర్థమవుతుందిగా.
ఓకే.
ఎప్పుడో 104 సంవత్సరాల క్రితం పరిపాలనా పాలనా సంస్కరణల ఫలితంగా 1921లో చేసినటువంటి సంస్కరణ ఇది.
ఓకే.
వీళ్ళు పెరిగి కట్టలు కట్టేది కూడా ఏముండదు. ఏంటంటే కాగ్ నివేదికని పరిశీలించి దాంట్లో తప్పులు ఇంకేమన్నా ఉన్నాయంటే సరిచేయాల్సి ఉంటే కాగ్ నివేదికను పరిశీలించేటంత వరకే.
అవును.
అందువల్ల ఇది దీనికి సంబంధించి ఏంటంటే నేను ఇందాకే చెప్పాను కదా, ఆ విధంగా ఇదేంటంటే ఒక వాచ్ డాగ్ లాగా ఉంటుంది అంతే.
Okay.
Public accounts committee chairman పని అనేది స్పీకర్కు వాళ్ళు ఇచ్చిన రిపోర్టు.
Okay.
ఇప్పుడు కాగ్ అనేది కాన్స్టిట్యూషన్ బాడీ డివిఎస్ గారు బాగా మనం అర్థం చేసుకోవాలి. గవర్నమెంట్ అధికారాలు ఉంటాయి కాబట్టి దీన్ని ఏం చేశారంటే శాసనసభ్యుల ద్వారా కూడా ఒక కమిటీ ఫామ్ చేసుకొని దా రిపోర్టుకి ఈ రిపోర్టుకి ఏమన్నా వ్యత్యాసం ఉంటే చెప్పమని చెప్పి స్పీకర్కి నివేదిక ఇచ్చేది ఇది.
Okay.
అంతకు తప్ప ఇంకేముండదు. వాచ్ డాగ్ లాగా ఉంటారు. ఆ వాచ్ డాగులుగా ఉండి కాగ్ ఇచ్చినట్టు కాగ్ బాడీ ఏంది? Executive body, constitution executive body ఇచ్చిన రిపోర్ట్ని పీపుల్ రిప్రజెంటేషనుగా శాసన మా సభకి ఎన్నిక కాబడినటువంటి ఎమ్మెల్యేలు విజ్ఞానవంతులు కలిసి స్పీకర్కి ఇచ్చే రిపోర్ట్ ఇది.
Okay.
అంతవరకే.
Okay.
దానికి ఏంటంటే ప్రతిపక్షం ఎన్నుకోవాలని రూల్ ఆఫ్ లా ఏమీ లేదు.
Okay.
సభ్యుల బలం ఎంత ఉంటుందో దాన్ని బట్టి ఇస్తారు. వీడికి ఒక్క సభ్యుడు కూడా రాదు. కాకపోతే మండల్లో ఉంది అవకాశం. మండల్లో ఒక ఇద్దరు సభ్యులు వచ్చేటటువంటి 58 మంది మండల్లో వీడికి 39 మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఓట్లు వేస్తారు, ఓట్లు వేయరు. ఎలక్షన్ కానీ పెడితే అది కూడా ఇబ్బంది అవుద్ది. మండల్లో ఇద్దరు సభ్యులు వస్తారు.
Okay.
నీకు శాసనసభకు వచ్చేళ్ళకి ఒక్కడు కూడా రారు.
Okay.
అందువల్ల 12 మందిలో అవుట్ ఆఫ్ 12 మందిలో వాళ్ళ పార్టీ తరఫున ఇద్దరు సభ్యులు వస్తారు. అందువల్ల రాదు వాళ్ళ పార్టీకి. అందువల్ల ఏంటంటే నీకు 9 + 3 9 + 3 12, 12 మెంబర్స్లో ఒక చైర్మన్ పోతే మిగతా ఉండేది ఏంటంటే వాళ్ళకి ఏదన్నా వస్తే గిస్తే మండల్లో ఒక సభ్యుడు 1 or 2 అంటే వస్తారు తప్ప ఇది ఏంటంటే కాగ్ రిపోర్ట్ని పరిశీలన చేసేటటువంటి కమిటీయే తప్ప దీనికి ఎటువంటి చట్టబద్ధత అనేది కాదు.
Okay. Okay.
ఎత్తి చూపించడానికి ఉంటుంది తప్పొప్పులు. భారత పార్లమెంట్లో ఇద్దరున్నారు, అదే వాజ్పేయి గారు, తర్వాత లాల్ కృష్ణ అద్వానీ గారు, ఇద్దరే కదా సార్ ఉన్నది.
అప్పుడు
అప్పుడు సభకు పోయిరా లేదా కంటిన్యూగా వాజ్పేయి గారు? తర్వాత చెప్తా. కరుణానిధి గారు 7 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి పోయిందా లేదా తమిళనాడులో?
ఓకే.
జయలలిత ఒక మూమెంట్లో నలుగురు గెలిచింది సార్. హిస్టరీ తీసుకోమనండి, చదువుకోమనండి.
ఓకే.
నలుగురు ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి పోయిందా లేదా జయలలిత గారు? నీకు తమిళనాడు అసెంబ్లీ తార్కాణం.
నిన్న ప్రెస్ మీట్లో కూడా అండి కాగ్ రిపోర్ట్స్ అన్నీ వక్రీకరించి మొత్తం చంద్రబాబు గత ప్రభుత్వం జరిగిన గురించే ఆయన మాట్లాడతాడు. కాగ్ రిపోర్ట్స్ క్లిస్టర్ క్లియర్గా చెప్తుంది మొత్తం మీ గవర్నమెంట్లో జరిగిన అవినీతి, ఆర్థిక అవినీతులు కానీ ఏదన్నా ఏ కార్యక్రమానికి సంబంధించిన టోటల్ రిపోర్ట్ చూసుకుంటే మొత్తం వైసీపీ గవర్నమెంట్లో జరిగిన మొత్తం వైఫల్యాలు మొత్తం కాగ్ ఎత్తి చూపిస్తున్నా కానీ అది ఇంకా మళ్ళీ బాబు గారి మీద రుద్దే ప్రయత్నం చేస్తారు.
ఏమొద్దు, వాడి దేశభక్తి భారతదేశం ప్రేమ అంటే నేను రెండే రెండు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి. ఒకటి జాతీయ గీతం, రెండు మన తెలుగు జాతీయ గీతం. ఈ రెండు పాడమనవాడు మగోడైతే.
ఓకే.
జాతీయ గీతం రానోడు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ పద్యం చదవలేనోడు మన రాష్ట్రం చేసుకున్న కర్మ ఒక రాజకీయ పార్టీ. ఏమో మేమైతే చిన్నప్పుడు మేమైతే పేపర్ లేకుండా చదువుతాం.
అంటే ఏంటి మళ్ళా రికార్డెడ్ వీడియో వదలొచ్చా?
ఆ రికార్డు పప్పు పబ్లిక్గా అంబేద్కర్ బొమ్మకా నిలబడి జాతీయ గీతం, రెండోది ఏంటి రాష్ట్ర గీతం, ఈ రెండు పార్టీలు మగాడే జగన్మోహన్ రెడ్డి అనేవాడు.
ఓకే. సవాలు.
ఆ రెండు రానేవాడు ప్రజాక్షేత్రంలో ఉంటాం. ఈ రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యమని మాత్రం నేను చెప్పగలను.